వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము మూడవ అధ్యాయం. యెహోవా దేవుడు చేసిన అన్ని భూజంతువులలో పాము యుక్తిగలది. అది ఆ స్త్రీతో ఇలా అంది, తోటలో ఉన్న ఏ చెట్టు పండైనా మీరు తినకూడదన్న మాట దేవుడు నిజంగా చెప్పాడా? ఆ స్త్రీ పాముతో, తోటలో ఉన్న చెట్ల పళ్ళు మేము తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న ఆ చెట్టు ఫలాన్ని గురించి దేవుడు ఇలా అన్నాడు, మీరు చావకుండేలా దాన్ని తినకూడదు, దాన్ని తాకకూడదు సుమా అని చెప్పింది. పాము ఆ స్త్రీతో, మీరు చావనే చావరు, కానీ మీరు దాన్ని తినే రోజున మీ మనోనేత్రాలు తెరుచుకుంటాయి, మీరు మేలు కీడు తెలిసి దేవుడిలాగా అవుతారని దేవుడికి తెలుసు అంది. ఆ చెట్టు ఫలం తినడానికి మంచిదని, చూడడానికి రమ్యంగా ఉందని, జ్ఞానం కోసం కోర తగ్గదని ఆ స్త్రీకి కనపడడంతో దాని ఫలం తీసుకొని తిన్నది. తనతో పాటు తన భర్తకు కొంత ఇచ్చింది. అతడు కూడా తిన్నాడు. వారిద్దరికీ మనోనేత్రాలు తెరుచుకున్నాయి. తాము నగ్నంగా ఉన్నామని తమకు తెలిసిపోయింది. వాళ్ళు అంజూరపు ఆకులను కుట్టి మొలకు చుట్టుకున్నారు. సాయంకాలం యెహోవా దేవుడు తోటలో నడుస్తూ ఉన్న చప్పుడు వారికి వినిపించింది. ఆ మానవుడు అతని భార్య యెహోవా దేవునికి కనిపించకుండేలా తోట చెట్లలో దాక్కున్నారు. యెహోవా దేవుడు ఆ మానవుణ్ణి పిలిచి, నీవెక్కడ ఉన్నావు అని అడిగాడు. మానవుడు, తోటలో నీ శబ్దం నాకు వినిపించినప్పుడు భయం వేసింది, ఎందుకంటే నేను నగ్నంగా ఉన్నాను గనుక నేను దాక్కున్నాను అన్నాడు. దేవుడు, నీవు నగ్నంగా ఉన్న సంగతి నీకు తెలియజేసినదెవరు? నేను నీకు ఆజ్ఞాపించి తినవద్దని చెప్పిన చెట్టు ఫలాన్ని నీవు తిన్నావా అని అన్నాడు. మానవుడు ఇలా జవాబిచ్చాడు, నాతో పాటు ఉండడానికి నీవు ఇచ్చిన స్త్రీ ఆ చెట్టు ఫలాన్ని నాకిచ్చింది, నేను తిన్నాను. యెహోవా దేవుడు ఆ స్త్రీతో, నీవు చేసినది ఏమిటి అన్నాడు. ఆ స్త్రీ, ఆ పాము నన్ను తప్పుదారి పట్టించింది గనుక తిన్నాను అంది. యెహోవా దేవుడు ఆ పాముతో అన్నాడు, నీవు ఇలా చేసినందుకు పశువులన్నిటిలో భూజంతువులన్నిటిలో ఎక్కువ శాపం తగిలింది. నీ బ్రతుకంతా నోట్లో ధూళిపడి కడుపుతో పాకుతూ ఉంటావు. అంతేగాక నీకు స్త్రీకి, నీ సంతానానికి ఆమె సంతానానికి విరోధ భావాన్ని కలిగిస్తాను. ఆయన నీ తల మీద దెబ్బతీస్తాడు, నీవు ఆయన కాలి మడమ మీద దెబ్బతీస్తావు. ఆ స్త్రీతో దేవుడు అన్నాడు, నీ ప్రసవ వేదనను నేను తప్పక అధికం చేస్తాను. నీవు బాధతో పిల్లలను కంటావు. నీ భర్త పట్ల నీకు వాంఛ కలుగుతుంది, అతనికి నీపై అధికారం ఉంటుంది. ఆ మనిషితో దేవుడు అన్నాడు, నీవు నీ భార్య మాట విని నేను నీకు ఆజ్ఞాపించి తినవద్దని చెప్పిన చెట్టు ఫలాన్ని తిన్నావు గనుక నీ కోసం భూమి శాపానికి గురి అయింది. నీవు బ్రతికే కాలమంతా కష్టించి దాని ఫలం తింటావు. భూమి ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపిస్తుంది. నీవు పొలం పంటను తింటావు. నీ ముఖాన చెమటోడ్చితే నీకు ఆహారం దొరుకుతుంది. నిన్ను నేల నుంచి తీయడం జరిగింది గనుక నీవు నేలకు మళ్ళీ చేరే వరకు ఇలాగే ఉంటుంది. నీవు మట్టివి, మట్టికి తిరిగిపోతావు. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు, ఎందుకంటే ఆమె మానవ జాతికంతటికీ తల్లి. యెహోవా దేవుడు ఆ మనిషి కోసం, అతని భార్య కోసం తోలుబట్టలను చేసి వారికి తొడిగించాడు. యెహోవా దేవుడు ఇలా అన్నాడు, ఇదిగో ఈ మానవుడు మేలు కీడులు తెలుసుకోవడంలో మన వంటి వాడయ్యాడు. ఇప్పుడు అతడు తన చెయ్యి చాపి జీవవృక్ష ఫలాన్ని తీసుకొని తిని శాశ్వతంగా బ్రతకకూడదు. అందుచేత యెహోవా దేవుడు అతన్ని ఏదెను తోట నుండి పంపివేసి అతడు ఏ నేల నుండి తీయబడ్డాడో దాన్ని సాగు చేయడానికి విధించాడు. ఆయన ఆ మనిషిని బయటకు పంపించి వేశాడు. జీవవృక్షం దగ్గరికి వెళ్ళే మార్గానికి కావలిగా ఉండడానికి కెరూబులను, అన్ని దిక్కులకు తిరిగే మంటలాంటి ఖడ్గాన్ని ఏదేను తోటకు తూర్పు దిక్కున ఉంచాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.